ఉగ్రవాదులు ఎక్కడున్నా సరే నిర్దాక్షిణ్య ఏరియా మన మన కలికిన ఎక్కువైపోయింది మంచిదన ఎక్కువైపోయింది మన ఇంకా గొప్ప సఖ్యం లేని పరిస్థితిలో ఉన్నా లోకల్ని ఏరి వీటిని వాళ్ళు చెప్పినవి మీడియా ముఖంగా కొన్ని చెప్పడానికి ఇబ్బందిగా ఉంది నాకు ఉద్దేశం వాళ్ళ ఏ ధర్మాన్ని ఆచరిస్తానని చెప్పి చాలా కోల్డ్ బ్లడెడ్గా నిర్దాక్షిణ్యంగా చంపేశారు అన్ని ప్రశాంతత ఉంది కదా కొన్ని సంవత్సరాలుగా అన్ని బాగుంటాయి చెప్పి వెళ్తే మేము తిరిగి ఇలా ఈ పరిస్థితుల్లోకి వాళ్ళు నాకు కూడా బాధ ఇంకా గుండెలో ఉండికి కానీ మాట్లాడలేకపోతా ఉన్నాం ప్రత్యేకించి దీన్ని జయపు కానీ నుండి కానీ ప్రత్యేకమైన సమావేశం మంగళగిరిలో ఏర్పాటు చేస్తాం అయితే దారుణంగా చంపు ఈ సమయంలో వాళ్ళు అడుగుతూ మేము ఆత్మదోహరం వాళ్ళు మేము సహా నిజంగా ఇక్కడ ఏదో ఎక్స్గ్రేష ప్రకటించడానికి లేదంటే దీనికో రాలేదు నిజంగా ఉగ్రవాదుల దాడిలో ఇది రిపీటెడ్గా ఎందుకంటే నేను ఎనభై ఆరు నుంచి ఎనభై తొమ్మిది వరకు కశ్మీర్లో ప్రతి సమ్మర్లో ఒక కొత్త పరిస్థితుల్లో షూటింగ్ వల్ల వెళ్ళేవాడిని పనిచేశామని సో నాకు పరిస్థితులు తెలిసిన మళ్ళీ తిరిగి అలాంటి పరిస్థితులు పునరావృతమై చాలా చాలా బాధ కలిగిస్తాం కొన్ని అంశాలు ప్రత్యేకంగా తెలియజేశారు వారి వారి అమ్మాయి కానీ వారి అబ్బాయి కానీ వాళ్ళ పంట క్షోభ చాలా చాలా వివరంగా తెలియజేశారు ఎంత శాటిస్టిక్గా ఎంత మెథాడికల్గా కోల్డ్ బ్లడెడ్గా చంపేశారు చెప్తుంటే అసలు ఆ కడుపులో బాధ ఉండలు చుట్టుకుపోతాం అందుకని ప్రత్యేకించి ఈ సందర్భంలో కాదు సమయం అవుతుందన్నాను అందుకని ప్రత్యేకించి మళ్ళీ నేను మంగళగిరిలో మీడియా సంబంధించా రేపు కూడా వైజాగ్ వెళ్తున్నాను కనుక్కొని ఒకసారి ప్రభుత్వకాలుగా భరోసా ఉండదు అది మీకు తెలుసు చెప్పక్కర్లేదు ఖచ్చితంగా చేస్తున్నది సందేహం లేదు కానీ ఇది మోర్ దెన్ ఎక్స్డేషియా మోర్ దెన్ డబ్బులు కంటే కూడా బాధలు మీకు తగిలిన వచ్చిన ఇబ్బంది కానీ ఈ గాయం కానీ అంటే మనిషి చనిపోయారు కానీ ఈ జ్ఞాపకాలు చిన్నపిల్లల ముందు జరిగింది కూతురు బిడ్డ ముందు జరిగింది ఇది మటుకు ఇది భారతదేశం ఎప్పటికి మర్చిపోలేదు భారతదేశం ఎప్పటికి మర్చిపోలేదు ఉగ్రవాదులు ఎక్కడున్నా సరే నిర్దాక్షిణ ఏరియా మన మన కలికిరు ఎక్కువైపోయింది మంచిదని ఎక్కువైపోయింది నిర్దాక్షిణ్య ఏరియాలు